కార్తీక్, కార్తీక్, మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం? అంజితాతకి నీ జుట్టు ఇస్తావా? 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 ఇవ్వమ్మా.
హలో అందరికీ, చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. మేమైతే దసరాకి మా ఊరికి వచ్చేసామన్నమాట. అండ్ మా ఊరు నుంచి సింగరకొండకి వెళ్దామని చెప్పి మేము స్టార్ట్ అయ్యాము. ఒంగోలు నుంచి 51 మినిట్స్ పడుతుంది. అండ్ అలాగే 45 kilometers. Nearest railway station కూడా ఒంగోలే. అండ్ ఒంగోలు నుంచి నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి సింగరకొండకి. ఎగ్జాక్ట్లీ ఇది చెన్నై హైదరాబాద్ హైవేలో ఉంది. మేము ఎప్పుడు బై రోడ్ వెళ్ళాలనుకున్నా కూడా ఇక్కడే దిగి స్వామివారిని దర్శనం చేసుకొని తిరిగి హైదరాబాద్ వెళ్ళే అలవాటు. ఎప్పుడో కార్తీక్కి ఇక్కడ తలనీలాలు ఇద్దామని మొక్కున్నాము, బట్ అది ఇప్పటికి కుదిరింది. సింగరకొండ మీద లక్ష్మీ నరసింహస్వామి వారు ఉంటారు. ఆ స్వామివారికి క్షేత్రపాలకుడే ప్రసన్నాంజనేయ స్వామివారు. ఇక్కడ ఈ స్వామివారికి మార్చి ఆ టైంలో తిరణాలు చేస్తారు. చాలా ఫేమస్ అన్నమాట చుట్టుపక్కల ఊర్లలో. అండ్ ఇక్కడ టెంపుల్ హిస్టరీకి వచ్చేసరికి అద్దంకి తాతాచార్యులు అనే ఆయన లక్ష్మీ నరసింహస్వామి వారి ప్రతిష్ఠించేటప్పుడు కొండ కింద ఒక బాలుడిని చూసారనమాట. కొండ దిగి వచ్చేసరికి ఆ బాలుడు కాస్త మాయమయ్యి ఆంజనేయ స్వామి విగ్రహం కనిపించింది. అప్పటి నుంచి ఆంజనేయ స్వామి వారికి పూజలు చేసటం మొదలైందనమాట. అయితే ఇక్కడ ఎప్పుడు వాహన పూజలు ఎక్కువ జరుగుతాయి. అండ్ అలాగే పిల్లలకి తలనీలాలు, పొంగళ్ళు పెట్టడం కూడా ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడు వీకెండ్స్ ఎక్కువ రద్దీగా ఉంటుంది. అండ్ అలాగే మంగళవారాలు కూడా రద్దీగా ఉంటుంది అనమాట. మేము వెళ్ళింది మండే కాబట్టి అంత రష్ ఏం లేదు. సో మా వాడికి కొంచెం ఇష్టమైన బొమ్మ కొనిపించేసరికి వాడు సైలెంట్గా గుండె అయితే చేయించుకున్నాడు. మేమందరం ఫ్రెష్ అయిన తర్వాత దర్శనాలకు వెళ్ళామన్నమాట. టెంపుల్ అయితే కన్స్ట్రక్షన్లో ఉంది. సో ఇదైతే మెయిన్ ఎంట్రన్స్. ఇదివరకు అయితే ఇటు నుంచే వెళ్ళిపోయే వాళ్ళం. ఇప్పుడు కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి కొంచెం పక్క నుంచి పెట్టారనమాట దారి దర్శనానికి. ఇక్కడ ధర్మ దర్శనం ఉంది, అలాగే శీఘ్ర దర్శనం 50 రూపీస్, 100 రూపీస్ టికెట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ప్రత్యేక పూజలు కూడా చేస్తుంటారనమాట. అంటే పిల్లలకు సంబంధించినవి అన్నప్రాసనలు అలాంటివి కూడా ఇక్కడ చేస్తుంటారు. అక్షరాభ్యాసాలు కూడా జరుగుతుంటాయి. అండ్ అలాగే ఇక్కడ దాకే ఫోన్ అవైలబుల్ ఉంది. అండ్ ఇక్కడ నుంచి ఫోన్ అయితే అలో లేదు. సో నేను ఇక్కడ వరకే తీసాను అనమాట. మా పూజ అంతా అయిపోయిన తర్వాత మేము టెంపుల్లోనే బ్యాక్ సైడ్ ప్రసాదాలు అవి ఇస్తుంటారు. పులిహార అనమాట. పులిహార రోజు పులిహార పెట్టారు. పులిహార అయితే చాలా బాగుంది. అందరం అలా ప్రసాదాలు కొంచెం తినేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయ్యాము. మేము మార్నింగ్ ఒంగోలులో 8:30కి బయలుదేరితే 9:30 కల్లా రీచ్ అయిపోయాము. Please like, share and subscribe. Don't forget to click the bell icon and see in the next video. Bye bye.